యేసు ప్రభువుని నమ్ముకుంటే శ్రమలు వస్తాయి. యేసు ప్రభువుని నమ్ముకోకపోయినా శ్రమలు వస్తాయి. కానీ నమ్ముకోకపోతే ఆయన ఉండడు. నమ్ముకున్న వాళ్ళ దగ్గర ఎవరుంటారు? ప్రభు ఉంటారు. ఆయన అంటున్న మాట యోహాను సువార్త పదహారు చివరి వచనాల్లో, లోకములో మీకు శ్రమ ఆయనను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను.
అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును ఉన్నాను.
కాబట్టి లోకాన్ని జయించినటువంటి ఆయన మనతో ఉంటారు కనుక ఈ రోజున అన్య విశ్వాసం మనలోనికి రాకూడదు. ఒక్కొక్కసారి అన్యజనుల విశ్వాసం మీలోనికి వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి ఆ ఇలా చేస్తేనే బాగుంటుందండి, ఇలా చేస్తే, ఇలా చేయకపోతే మళ్ళీ మా మీదకి ఏదో కీడు ఉంటుందండి, ఆ చనిపోయిన రోజు ఇలా చేయాలండి, పుట్టినరోజు ఇలా చేయాలండి, చచ్చే రోజు ఇలా చేయాలండి, పెళ్లి రోజు ఇలా చేయాలండి, ఇంటికి వచ్చే రోజు అలా చేయాలండి, ఈ రోజు మంచిది కాదండి, ఆ రోజు చెడ్డదండి. ఇవన్నీ ఏంటివి? అన్య విశ్వాసము. ఇది ఎవరిని బట్టి ఆధారం చేసుకుని వస్తుంది? మనుష్యుల జ్ఞానమును. కొరింథీ